దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. మనం ఈరోజు గుజరాత్ రాష్ట్రం కోసం మనము ప్రార్థన చేశాము. వేడి తీవ్రత ఎక్కువ ఉంటుంది, తర్వాత వాటర్ కూడా సరిగా దొరకదు, సముద్రంలోనే ఎక్కువ వెళ్ళిపోతుంది. ఆ ప్రాంతాల కోసం ప్రార్థన చేయండి. అక్కడ సత్యము ప్రకటించబడాలి, సత్యం అక్కడ స్థాపించబడాలి. క్రైస్తవ సేవకులు, చర్చెస్ చాలా తక్కువ ఉన్నాయి. మరి చాలామంది బంధకాలతో ఉన్నారు, మతం మతం పిచ్చితో ఉన్నారు. వారందరు రక్షణలోనికి రావాలని ప్రేయర్ చేయండి. నేను మీ దగ్గరకు వచ్చేటప్పుడు ఒక బుక్ ఇస్తాను మీకు. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, వాటిలో ఉన్న ప్రాబ్లమ్స్. మనం కలిసి ఒక గంట రెండు గంటలు రాష్ట్రాల కోసం, ఆ ప్రాంతాల కోసం మనము ప్రార్థన చేద్దాం. మన ద్వారా దేవుడు దేశాన్ని ఉజ్జీవపరుస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ వారంలో వచ్చినప్పుడు నేను అది తీసుకొని వస్తాను. రైట్, మంచిది. ఈరోజు మనము పరమ గీతములు అనే గ్రంథాన్ని మనం ధ్యానం చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధమైన దేవ, పరమగీతాల గ్రంథాన్ని మేము ధ్యానిస్తున్నాము. అనేక లోతైన విషయాలు మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి, అద్భుతం జరిగించి, ఆత్మకార్యాలు జరిగించు. చెప్పే వాక్యం చాలా ఇంట్రెస్ట్గా ఉండేటట్టు, అందరికి అర్థమయ్యేటట్టు కృప ఇచ్చి మహిమాగత వహించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. పరమ గీతములు అంటే గీతములకే గీతము. ఇంగ్లీష్లో అయితే Song of Solomon or Song of Songs. అంత కావ్య రూపంలో, ఒక పాట రూపంలో ఇది ఉంటుంది. మరి ఈ పరమ గీతములు అనే గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే మరి యేసు ప్రభువారు, తర్వాత సంఘం, ప్రభువారు సంఘాన్ని ఎలా వివరిస్తున్నారు, సంఘం ప్రభువారితో ఎలా ఉండాలి అనేది మనకి బాగా అర్థమవుతుంది. కొంతమంది ఏం చేస్తారు అంటే ఈ పరమగీతములు గ్రంథాన్ని చదివి కొంతమంది ఇందులో అన్ని బూతులు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి అని చెప్పి వాళ్ళ శరీరానుసారులు కాబట్టి శరీరంతో ఆలోచిస్తారు, ఆత్మానుసారులు ఆత్మతో ఆలోచిస్తారు. హల్లెలూయా. ఒక మంచి పుస్తకం పరమగీతములు. చాలామందికి ఇది అర్థం కాదు పరమగీతములు, కానీ దీని గురించి చెప్పేవాడు దొరికితే ఒక్కొక్క ఒక వచనంలో ఒక వారం చెప్పచ్చు. ఒక ఒక వచనం, ఆ వచనంలో ఒక్కొక్క మాట, ఒక్కొక్క పదము జుట్టు కావచ్చు, కన్ను కావచ్చు, నా ప్రియుడు అని చెప్పి ఒక మాట ఉంటుంది, ప్రియురాలు అని ఒక మాట ఉంటుంది, షునేమ్యురాలు అని ఒక మాట ఉంటుంది. ఇట్లా ఒక్కొక్క మాట మీద చాలా డీప్గా మనం చెప్పచ్చు, చాలా ఆత్మీయ పాఠాలు సంఘము నేర్చుకోవచ్చు. హల్లెలూయా. ఈ గ్రంథం కూడా మీరందరూ దయచేసి చదవాలని నేను ప్రభు పేరిట మీకు అడుగుచున్నాను. మనం ఇప్పుడు పరమగీతములు చూద్దాం. సొలొమోను పరమగీతము దేవుని ఆత్మ చేత ప్రేరేపింపబడిన శీర్షిక. ఈ గ్రంథము పేరులోనే ఇది సొలొమోను రచించినని మనం సులువుగా తెలుసుకోనగలం. మరొక పేరుతో కూడా ఈ గ్రంథం పిలిచారు, అది కెంటికిల్స్. ఈ పేరు లాటిన్ వల్గేట్ అను అనువాదం నుండి తీయబడెను. పంతొమ్మిదవ శతాబ్దము వరకు పండితులందరూ ఈ గ్రంథ భాగము సొలొమోను రచించిన నూట ఐదు ఒక వెయ్యి ఐదు గీతాల్లో నుండి తీయబడిన ఒక భాగము అని పరిగణించింది. ఉదార భావములు గల పండితులు ఆగమనము వలన ఇతర సిద్ధాంతములు కూడా ఉనికిలోనికి వచ్చినవి. కానీ ఏ వాదమునకు వాక్యానుసారమైన రుజువులు మరియు చారిత్రకముల ఆధారాలు లేవు. వాస్తవానికి ఈ గ్రంథం పేరు ఎలా వచ్చినది అనగా సొలొమోను రచించిన అన్ని గీతములలోనూ ఈ గీతం ఉత్తమమైనది కనుక పరమగీతముగా పిలువబడెను. రాజు తానే దీనిని రచించెను. దేవుడు ఈ గీతమును ప్రేరేపించి రాయించెను. దేవుని అధికారంను మనము మరవకూడదు. ఈ సొలొమోను గీతములు లేకపోతే పరమగీతములు అనేది పంతొమ్మిదో శతాబ్దం వరకు, అంటే పంతొమ్మిది వందల వరకు కూడా మరి సొలొమోన్ మహారాజు గారు ఒక వెయ్యి ఐదు పాటలు రాస్తారు. అందులోకెళ్ళి ఇది వచ్చిందని చెప్పి చాలా వరకు అనుకున్నారు. తర్వాత బైబిల్ పండితులు బాగా డెవలప్మెంట్ అయిన తర్వాత కాదు, ఇది సెపరేట్గా ఆయన రాశాడు అని చెప్పబడ్డది. మనము నిన్నగాక మొన్న చూసాము, ప్రసంగి గ్రంథం చూసాము, అంతకుముందు సామెతల గ్రంథం చూసాము. ఈ మూడు కూడా సొలొమోన్ మహారాజు గారు రాశారు. ఈ పరమగీతములు అనే గ్రంథము యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు తాను రా తాను రాశాడు. సామెతల గ్రంథము మధ్య వయసులో, ఆ తర్వాత ప్రసంగి అయితే చివరి చివరి దినాల్లో రాశారు. అయితే ఈ పరమగీతం గ్రంథం మనం చదివి దాన్ని ధ్యానం చేయటం వల్ల ఒక దేవునితో మనం ఎలా ఉండాలి, దేవుడు మనతో ఎలా ఉంటున్నాడు, దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు, మనం ఎలా ఉండాలి అని ఒక అద్భుతమైన కొంత ఒక గొప్ప కాన్సెప్టు ఈ పరమగీతంలో ఉంటుంది. బైబిల్ మొత్తానికి ఒక గుండెకాయ అని చెప్పొచ్చు.
ఒక మనిషికి ప్రేమ అనేది ఎక్కడి నుంచి పుడుతుంది అంటే గుండె లోపలికి పుడుతుంది. గుండె మంచిగా ఉంటే, గుండె హ్యాపీగా ఉంటే, గుండె మంచిగా ఉంటే, గుండె పనితీరు మంచిగా ఉంటే మనిషి పనితీరు బాగుంటుంది, రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తాడు. గుండె సరిగ్గా లేకపోతే ఏమవుతుందంటే ఎవరితో కలవటం ఇష్టపడరు, ప్రేమించటం రాదు. అయితే బైబిల్ మొత్తంలో ఈ పరమగీతములు గుండె లాంటిది, గుండె అని కూడా చెప్పచ్చు. చాలా డెప్త్గా దీంట్లో విషయాలు ఉంటాయి. చాలామంది సేవకులు ఈ పరమగీతములు అనే గ్రంథాన్ని వివరించరు, చెప్పరు. అంటే దీంట్లో కొన్ని అసభ్యకరమైన మాటలు ఉన్నాయి అన్నట్టు మనం చదువుతుంటే కొన్ని తెలుస్తుంటాయి, కానీ అది అట్లా రాయలేదు. అది ఆత్మ రూపంలో మనం డీప్గా మనం చదివితే తెలుస్తుంది. ప్రకటన గ్రంథం ఎట్లయితే అలంకార భాషలో ఉంటుందో ఈ పరమగీతంలో కూడా అలంకార భాషలో ఉంటాయి. ఈ పరమగీతముల మీద కొంతమంది పుస్తకాలు రాస్తున్నారు, కానీ ఆ పుస్తకాల్లో కూడా కొన్ని తప్పులు ఉంటాయి. అయితే ఆత్మ చేత బాగా చదివి దాన్ని ధ్యానం చేస్తే, బైబిల్ బాగా చదివితే పరమగీతములు అంశము ఓపెన్ అవుతూ ఉంటుంది. ఈ గ్రంథానికి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే సొలొమోన్ మహారాజు గారు రాసిన పాటల్లో అన్నిటికంటే గొప్ప పాట అన్నమాట. ఎనిమిది అధ్యాయాలు ఏమో ఉంటాయి. గొప్ప పాట అని ఆయన రచించుకుంటూ పోయిండు. అంటే ఒక అమ్మాయిని ప్రేమించేటప్పుడు ఆ అమ్మాయి మీద ఎలా ఎలాంటి కవిత్వాలు రాస్తాడు, ఆ అమ్మాయిని చూసినప్పుడు నాకు ఏం ఫీలింగ్ కలిగింది అనేది ఇది రాసుకుంటూ వచ్చిండు. దేవుడే తనకు రాపిచ్చాడు. అంటే దేవుడు మనల్ని చూసినప్పుడు ఆయన లోపల కలిగే భావాలు, ఆయన లోపల ఉన్న ఆలోచనలు, ఆయన ఏం చేద్దాం అనుకుంటుండు, యవ్వన ప్రాయంలో కలిగే ప్రేమ ఎలా ఉంటుంది, దేవుని ప్రేమ ఎలా ఉంటుంది, అసలు ప్రేమకు ఉండే నిర్వచనం ఏంది, ప్రేమకు ఉండే గుర్తులేంది, ప్రేమకు ఉండే రంగులేంది, ఇది మనము పరమగీతములు అనే గ్రంథంలో చాలా క్లియర్గా మనం తెలుసుకోవచ్చు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. ఈ గ్రంథం యొక్క అంశం ఏమనగా సొలొమోనుకు మరియు షులేమితికిని మధ్య గల వివాహ బంధంలోని ప్రేమ. షులేమితి అనగా షులం అను పట్టణము. ఇది గిల్బోకు సమీపంగా ఉండును, ఇష్కారు ప్రాంతం. ఆమె పశువులను కాచే అమ్మాయి. కానీ ఈ భావం వ్యక్తిగతంగా తీసుకొనవలనే లేక మాదిరిగా చూడవలను అను విషయంలో వివాదం ఉన్నది. ఆమె నలుపు రంగు గలది. అంతవరకే ఈ విషయంలో ఈ విషయంలేవి ఆమె గురించి తెలియవు. కొంతమంది ఆమెను అబీషాగుతో పోల్చెదరు, ఇంకొందరు ఫరో కుమార్తెతో పోల్చెదరు. కానీ వీటికి ఖచ్చితమైన రుజువులు లేవు. కేవలం ఊహాజనితమైన భావనలు. ఆమె సొలొమోను మొదటి భార్యలలో ఒకతే అని చెప్పగలం.
రైట్, ఇక్కడ మనము ఈ పరమగీతములు అని చూస్తే మరి సొలొమోను గారు ఒక అమ్మాయిని చూశాడు, ఆ అమ్మాయిని ఇష్టపడ్డాడు. ఆమె పేరు షులేమితు. షులేమితు అని అంటే షులేమి షులేం అనే ఒక పట్టణం నుంచి వచ్చిన వ్యక్తి. ఆమె కొంచెం నల్లగా ఉంటుంది. అయితే ఆమెను బాగా ప్రేమిస్తాడు, ఆమెను వర్ణిస్తాడు. ఆమె పశువులు కాచుకునే ఒక అమ్మాయి, రియల్గానే ఆమె పశువులు కాచుకుంటుంది. ఆమె వివరణ అంతా కూడా ఇక్కడ ఇవ్వబడ్డది. సొలొమోన్ మహారాజుకి చాలామంది భార్యలు ఉంటారు, దాదాపుగా వెయ్యి మంది భార్యలు, తర్వాత చాలామంది ఉపపత్నులు ఉంటారు. అప్పటి కాలంలో రాజులు కదా. మరి ఏదైనా యుద్ధం జరుగుతూ ఉన్నది అని అంటే వాళ్ళు తెలివిగా మా అమ్మాయిని పెళ్లి చేసుకో, మేము మీకు ఇంత ఆస్తి ఇస్తా అంటే యుద్ధం జరిగితే ప్రజలందరూ నాశనం అవుతారు, చనిపోతారు, అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అయిపోతుంది కదా, నాకు ఒక బంధువు పెరుగుతాడు కదా, బామ్మర్ది వస్తాడు, మామ వస్తాడు, ఆ స్థలం అంతా నాదవుతుంది కదా అని అప్పటి కాలంలో రాజులు ఏం చేసేవాళ్ళంటే ఎక్కువగా వివాహాలు చేసుకునేటోళ్ళు. కొంతమంది భయపడి అమ్మాయి మంచి అందంగా ఉంటే ఈ రాజే అడగటం, సరే మా అమ్మాయి ఆయనకు భార్యగా అవుతుంది, ఇంకేంది గొప్పదే కదా, ఒక రానే కదా అని చెప్పి ఇక వాళ్ళు అట్లా ఇచ్చేవాళ్ళు, అట్లా పెళ్లి చేసుకునేవాళ్ళు. అట్లా పాతకాలంలో రాజులు బహు భార్యలు కలిగి ఉండేవాళ్ళు. అయితే ఈ అమ్మాయి గురించి మనం ఆలోచించినప్పుడు కొంతమంది చెప్పే విధానం ఏంది అంటే, అంటే బైబిల్లో కూడా కొన్ని రెఫరెన్సెస్ దీని గురించి మాట్లాడుతుంటాయి. మరి సొలొమోన్ మహారాజు గారి భార్యల్లో మొదటి భార్య అని కొంతమంది చెప్తూ ఉంటారు. ఈ పరమగీతం గ్రంథం మనం చదివితే భార్యాభర్తలు ఎలా ఉండాలి, భర్త యొక్క ధర్మం ఏంది, భార్య యొక్క ధర్మం ఏంది, వారి మధ్యలో ఉన్న ప్రేమ ఎలా ఉంటుంది, స్వచ్ఛంగా ఎలా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది మనం బయట ఉన్నప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నా అంటారు, నువ్వు లేకపోతే నేను ఉండలేను అంటారు. అయితే అది నిజమో అబద్ధమో మనకు తెలియదు. ఈ పరమగీతములు చదివితే ఒక అబ్బాయికి ఒక అమ్మాయి మీద ప్రేమ పుట్టినప్పుడు వాళ్ళ ఆలోచన విధానం ఎట్లుంటుంది, ఒక నిజంగా అమ్మాయి అబ్బాయిని ప్రేమిస్తే ఆమె ఎంతవరకు తెగిస్తుంది, ఇది మనకి బైబిల్లో ఈ పరమగీతంలో ఉన్న గ్రంథం మనం చదువుతూ ఉన్నప్పుడు చాలా విషయాలు తెలుస్తాయి. చరిత్ర అంతటిలోనూ ఈ పుస్తకం గురించి ఎంతో చర్చ జరుగుతూనే ఉంది. క్రీస్తు శకం తొంభైలో జామియా రబ్బీ అకాబీ అనువారు ఈ గ్రంథమునకు ఇతర గ్రంథం వలె ఆత్మీయ కోణం కలదని తమ సహచర పండితులను ఒప్పించిరి. అయినప్పటికీ ఈ గ్రంథం పరిశుద్ధ గ్రంథంలో ఒక పుస్తకంగా ఉండుటకు అనేక కాలంలో అనేక వివాదాలు తలెత్తినవి. పండితులు మరియు వ్యాఖ్యానకర్తలు మూడు ప్రాముఖ్యమైన విషయములు ఈ గ్రంథంను గూర్చి ప్రస్తావించెదరు. రూప రూప రూపాలంకరణ భావము, సాధారణ భావము, అక్షరార్థ భావము. అక్షరార్థ భావంని ఎల్లప్పుడూ పరిగణించవలెను, ఇతర ఖచ్చితమైన ఆధారం ఉంటే తప్ప.
ఇక్కడ మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బైబిల్లో చేర్చడానికి చాలా వివాదాలు వచ్చినాయి. ఈ గ్రంథం అవసరం లేదు, ఎంతగా దేవుని ఒక చిత్తం ఉండే కాబట్టి మరి ఈ గ్రంథము బైబిల్లో చేర్చబడ్డది. కొంతమంది హీబ్రూ పండితులు ఏం చేశారంటే దీంట్లో కూడా ఆత్మకోణం ఉంది అని చెప్పి వాళ్ళు ఎన్నో థీసిస్ ఎన్నో థీసిస్ అంటే ఎన్నో సారాంశాలు, ఎన్నో పేపర్స్ రాయటం బట్టి మరి బైబుల్ సొసైటీ ఆఫ్ కౌన్సిల్ దాన్ని ఆమోదించటం బట్టి ఈ గ్రంథాన్ని ఏం చేశారంటే మరి బైబిల్లో చేర్చారు. దేవుని చిత్తం లేకుండా ఇవన్నీ జరగవు. అయితే ఈ గ్రంథంలో మూడు రకాలు ఉంటాయి. ఒకటేమో రూప రూపాలంకరణ, సాధారణ భావం, అక్షర భావం. అంటే ఒక రూపం చూపించి దాన్ని అలంకరిస్తారు. ఇది ఒకటి మనకి కనిపిస్తుంది బాగా. నీ కన్నులు అట్లా ఉన్నాయి, నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీదకి వెళ్ళి దిగొచ్చిన గొర్రెలు వలె ఉన్నాయి. గొర్రెలు నల్లగా నల్లగా కొన్ని గొర్రెలు ఉంటాయి కదా, మరి ఆ గొర్రెలు గిలాదు పర్వతం ఇజ్రాయెల్ దేశంలో ఉంటుంది. ఆ పర్వతం మీదకి వెళ్ళి గొర్రెలు సమూహం దిగుతూ ఉంటే ఎట్లా ఉండెనో నీ తల వెంట్రుకలు అట్లా ఉన్నాయని చెప్పి అక్కడ ఒక అలంకరణని పోల్చి చెప్తూ ఉంటారు. అంటే సొలొమోన్ మహారాజు అంత గొప్పగా రాసిండు అన్నమాట. దాంట్లో చాలా పెద్ద డీపు ఆత్మీయ అర్థం ఉంటుంది. ఆ ఆత్మీయ అర్థం ఏంది అని అంటే యేసుప్రభు వారు ఏమని చెప్పారంటే నీ తల మీద ఉన్న వెంట్రుకలన్నీ కూడా లెక్కింపబడ్డాయి. మనలో చాలామందికి ఏమవుతాయంటే వెంట్రుకలు ఊడిపోతూ ఉంటాయి. ఆత్మీయ కోణంలో మనం దాని గురించి ఆలోచిస్తే ఎన్ని వెంట్రుకలు ఊడిపోతున్నాయో అంతమంది ఆత్మలు మన ద్వారా నశించిపోతున్నారు, చనిపోతున్నారు, లేకపోతే నరకానికి వెళ్తున్నారు. హల్లెలూయా. గిలాదు పర్వతం మీద గొర్రెలు దిగుతున్నట్టు నీ తల వెంట్రుకలు ఉన్నాయి. వెంట్రుకలు గొర్రెలతో పోలుస్తున్నాడు. గొర్రెలు గొర్రెల్ని కంటే కానీ కాపరి గొర్రెల్ని కనడు. హల్లెలూయా. మనం గొర్రెలము, గొర్రెలు అనేక గొర్రెల్ని మనం కనాల. ఇట్లా చాలా డీపెస్ట్ విషయాలు పరమగీతము గ్రంథంలో ఉంటుంది. నేను ప్రభు చిత్తం అయితే ఇప్పుడు ప్రకటన గ్రంథం నడుస్తుంది మనకి మార్నింగు, రేపటి నుంచి మళ్ళీ ప్రకటన గ్రంథంలో వెళ్ళిపోతాం రోజు. ఇప్పుడు ఆరో అధ్యాయము ఏడో అధ్యాయము నడుస్తుంది, రోజు ఒక ఒక వచనం మీద మనం మాట్లాడుకుంటున్నాం. ఈ ప్రకటన గ్రంథం అంతా అయిపోతే ఆల్రెడీ సంవత్సరం అయిపోయింది మనం స్టార్ట్ చేసి, ఇంకా ఆరో అధ్యాయంలోనే ఉన్నాం మనం. నేను పరమగీతములు గ్రంథాన్ని కూడా ధ్యానం చేద్దాం, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం చూస్తే రూపణ రూప అలంకరణ ఉంది, సాధారణ భావం ఉంది, అక్షరార్థ భావం కూడా ఉంటే అక్షరాల్లో ఉన్న భావమే తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఒక రచయిత మాట్లాడుతున్నాడు. ఈ గ్రంథమునకు ఏ విధమైన చారిత్రక ఆధారాలు లేవు లేవని రూప రూప అలంకరణ వాదము తెలియజేయుచున్నది, కానీ ఆత్మీయ అర్థములు కలవు. ఇది కేవలం ఒక సిద్ధాంతం మాత్రమే తప్ప దానికి వాక్య రుజువులు లేవు. ఈ గ్రంథంలో ఏమి హిస్టరీ ఏం లేదు, చరిత్ర ఏం లేదు. ఈ ఈ గ్రంథము అన్ని సంవత్సరాల ముందు రాసిర్రు, లేకపోతే దీనికి కొన్ని గుర్తులు ఉన్నాయి, కొన్ని వస్తువులు ఉన్నాయి, ఇదంతా ఏమీ లేదు. కానీ కానీ ఇదైతే రాశారు, సొలొమోన్ మహారాజే రాశారు. దీంట్లో ఆత్మీయ అర్థాలు చాలా ఉన్నాయి. ఆత్మ లేని వాడు ఇది చదివినప్పుడు వానికి పాపం కనిపిస్తుంది అనమాట. అంటే పాపం లెక్కనే ఉంటుంది. ఇగో ఈ పరమగీతం ఇంత చండాలంగా ఉందని చెప్తారు వాళ్ళు. హలో, అంటే బైబిల్ తప్పు పట్టడానికి ఎంతో స్కోప్ ఉంటుంది అనమాట. కాబట్టి ఎట్లైనా తప్పు చూపేందుకు ఇవి చూపిస్తూ ఉంటారు. కానీ దాని ఇన్నర్ మీనింగ్ తెలుసుకుంటే అప్పుడు సెట్ అవుతుంది. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా ఇప్పుడు గిలాదు పర్వతము మీదకెళ్ళి గొర్రెలు దిగొస్తున్నట్టు నీ తల వెంట్రుకలు ఉన్నాయని చెప్పాను. వెంటనే మళ్ళీ మత్తయి సువార్తలో యేసుప్రభు వారు ఏమంటారు? నీ తల మీద వెంట్రుకలు అన్నీ కూడా లెక్కింపబడ్డాయి. ఇక్కడ ఈయన వెంట్రుకలు అంటున్నాడు, యేసుప్రభు వెంట్రుకలు అంటున్నాడు, ఈ సొలొమోన్ మహారాజు గారేమో వెంట్రుకల్ని గొర్రెలతో పోలుస్తున్నారు. ప్రభువారు నీ తల మీద వెంట్రుకలు లెక్క పెట్టినా అంటున్నాడు. అంటే నీకు ఎన్ని గొర్రెలు కావాలి, నువ్వు ఎంత గొర్రెల్ని నువ్వు కాపాడాలి, దేవుడు ఆల్రెడీ సిద్ధపరిచిండు అనమాట. అయితే ఇక్కడ నేను ఇక్కడ పరమగీతం గ్రంథంలోకి ఒక రెఫరెన్స్ తీసుకొని, మత్తయి సువార్త నుంచి ఇంకొక రెఫరెన్స్ తీసుకొని ఇట్లా రిఫరెన్స్ని కలిపిన అనమాట. అంటే మనం ఒక సిద్ధాంతం మనం చెప్పాలి, ఒక ఆత్మీయ అర్థం మనం చెప్పాలి, దాన్ని కొన్ని పోల్చాలి అంటే బైబిల్లో ఉన్న రెఫరెన్స్ని మనం తీసుకొని రావాలి. వీళ్ళు ఈ మత ఉన్మాదులు ఎవరైతే బైబిల్ అంటే ఇష్టం లేదో వాళ్ళు ఏం చేస్తారు అంటే రెఫరెన్సులు తీసుకొని రారు. ఇగో చదివి ఇగో ఇందులో పాపం ఉంది అని చెప్తారు. హల్లెలూయా, చాలా ఇంపార్టెంట్. కాబట్టి బాగా బైబిల్ పండితులు బాగా చదివి బైబిల్లో ఉన్న అంశాలే దీంట్లో ఉన్నాయి అని చెప్పి ఈ పరమగీతములు అనే గ్రంథము ఇక్కడ చేర్చారు. అది చాలా ఇంపార్టెంట్. హల్లెలూయా. తర్వాత మనం సబ్జెక్ట్లోనికి వద్దాం. సాధారణ భావము అను విధానము అక్షరార్థ భావమును అంగీకరించును, కానీ దాని ఆత్మీయ అర్థంగానే పరిగణించవలెను. అనగా సంఘమునకు మరియు యేసుక్రీస్తు కలిగిన సంబంధం చూడవలనని ప్రతిపాదించును. ఈ వాక్యమునకు ప్రకారం పుస్తకంలో సొలొమోను తన భార్య అయిన ఫరో కుమార్తె లేక ఇంకెవరికైనా అన్యదేశ రాకుమారితో ఉన్న సొలొమోను కాపురంను వివరించును. ఇది క్రీస్తుకు అన్యజనులకు సాదృశ్యమని నమ్ముదురు. ఈ ప్రతిపాదకులు అభ్యంతరములు. షులేమితి అను ఈ మాట షులేం అనే పట్టణంను సూచించుచున్నది. ఈ గీతంలోని స్త్రీ రాకుమారి మాత్రమే అవ్వవలసిన పని లేదు. పరిశుద్ధ గ్రంథంలో మరి ఇంకెన్నడను ఈ బంధమును గూర్చి సాదృశ్యం అనేది ఎక్కడా ప్రస్తావించబడలేదు.
అక్షరార్థ భావములు పరగి పరమగీతములో చెప్పబడిన విషయములు చారిత్రక సంఘ సంఘటనలకు అద్దము పట్టును అని తెలియజేయుచున్నది. అవి వాస్తవాలు మరియు ఆ మాటల పాఠకునికి ఎన్నో పాటలను నేర్పించుచున్నవి. దీనికన్నా దేవుడు ఇంకా ఎక్కువ తెలియజేయాల తెలియజేయాలనంటే అవి ఎక్కడ మరియు వాటికి ఆధారం ఏవి? పరమగీతంలో యేసుకు మరియు సంఘమును గల బంధము వివరించబడుటను గూర్చి పరిశుద్ధ గ్రంథంలో ఇంకెన్నడూను ప్రస్తావించబడలేదు, ఏ సందర్భంలోనూ చెప్పబడలేదు. కొన్నిసార్లు అక్షరార్థ భావమును కొన్ని తప్పుడు వ్యాఖ్యానం వలన తిరస్కరింతురు. మరొక వాదము, పరమగీతం కేవలం ప్రేమ పాట అయినట్లయినది అయినట్లయితే దీనికి పరిశుద్ధ గ్రంథంలో చోటు లేదు. అయితే పరమగీతములు ప్రేమ పాట కన్నా మరింత విలువ కలిగి ఉన్నది. పరమగీతము వివాహ బంధమును మరియు మరింత లోతుగా వివరించెను. వివాహ బంధమును దేవుని దృక్పథమును చూపెట్టెను. వివాహ బంధంలోని భాగస్వాములు ఎంత పరిశుద్ధంగా ఉండవలనో నేర్పించును. ఏ దేవుడైతే వివాహంను ఏర్పరచెనో ఆ దేవుడు ఆ వివాహ సంబంధం ఎలాగ కొనసాగింపవలనో చెప్పవలసి ఉన్నది. భార్యాభర్తల మధ్య గల వివాహ ఉన్నత సంబంధము సొలొమోను పరమగీతం వలె నుండ నుండవలను. ఇదే ఈ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం. దానికన్నా ఎక్కువ అవసరము లేదు. ఇప్పుడు నేను చదివిందంతా కూడా మీకు అర్థమైనట్టుంది. భార్యాభర్తల సంబంధము, భార్యాభర్తల మధ్యలో ఉన్న ప్రేమ ఏ విధంగా ఉండాలని ఈ పరమగీతములు అనే గ్రంథము చాలా చక్కగా మనకి వివరిస్తుంది. ఇది చదువుతూ ఉన్నప్పుడు ఇది ఓన్లీ ఒక పా ఒక ప్రేమ పాఠము కాదు, కానీ దీనిలో చాలా అర్థాలు ఉంటాయి. అంటే సంఘం ఎట్లుంటుంది, సంఘంకు ఉండే కోణాలు ఏంది, సంఘం ఎలా ఉండాలి, మనం మనమేమో వధువు, ప్రభువారేమో వరుడు. వరుడు వస్తున్నాడు, వధువు ఎలా సిద్ధపడాలి? ఒక వ్యక్తి, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమిస్తే ఆమె ఎంతవరకు తెగిస్తుంది? నిజంగా ఆమె లోపల నిజంగా ప్రేమ ఉందా? ఒకవేళ మనం దేవుని నిజంగా ప్రేమిస్తే ఎంతవరకు తెగిస్తున్నాం? అసలు ఏం చేస్తున్నాం? అసలు మనం నిజంగా ప్రేమిస్తున్నామా? మనలో ప్రేమ ఉందా? ఇక్కడ షులేమీతుని మనం అనుకుంటూ, సొలొమోన్ రాజు గారిని యేసుప్రభు అనుకుంటూ ఆ ఆ పాయింట్ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం దీన్ని ధ్యానం చేసినప్పుడు చాలా గొప్ప విషయాలు మనకు దొరుకుతాయి. కాబట్టి మీరు అందరూ కూడా పరమగీతము గ్రంథం అనేది మీరు చదవండి. Thank you. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం.